మీ ఇంట్లో శాశ్వతంగా లక్ష్మీ కృప ఉండాలనుకుంటున్నారా? ఐశ్వర్యం, ధనం, శుభత కలగాలని భావిస్తున్నారా? అయితే ఉదయం 6 గంటల లోపు ఒక చిన్న పని చేయండి. మీ ఇంటికి లక్ష్మీదేవి స్వయంగా విచ్చేస్తుంది. అది ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. 1. బ్రహ్మ ముహూర్తం, శుభ సమయం. తెల్లవారుజాము 4 గంటలు, ఉదయం 6 గంటలు సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఇది దేవతలు భూమిపై సంచరించే పవిత్ర సమయం. ఈ సమయానికి మనం పరిశుభ్రంగా ఉండి శుభకార్యాలు చేస్తే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. పురాణాల ప్రకారం ఈ సమయంలో దేవతలు పూజ చేసిన వారిని ఆశీర్వదిస్తారు. 2. లక్ష్మీదేవిని ఆకర్షించే చిన్న పని. ఈ చిన్న పని ఏమిటంటే తులసి మొక్క వద్ద దీపం వెలిగించడం. తెల్లవారుజామున లేచి స్నానం చేసి తులసి మొక్కకు నీరు పోయాలి. తులసి మొక్క ముందు గోమయ దీపం లేదా నెయ్యి దీపం వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఓం మహాలక్ష్మి నమః అని 11 సార్లు జపించాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఇంట్లో ధన, ఐశ్వర్యం నిలుస్తాయి. కుబేరుడు కూడా తులసి పూజను విశేషంగా అభిమానం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవిని ఆకర్షించే ఇతర శుభ అలవాట్లు. ఈ పనితో పాటు ఈ అలవాట్లు పాటిస్తే మీ ఇంటికి కష్టాలు రాకుండా ఉంటాయి. ఉదయం ఇంటిని శుభ్రంగా ఉంచడం లక్ష్మీదేవి శుభతను ప్రేమిస్తుంది. స్వస్తిక చిహ్నం గుమ్మానికి వేయడం ఇది సకల శుభాలను తీసుకురస్తుంది. నిత్యం శంఖం, గంటనాదం చేయడం అపవిత్ర శక్తులు తొలగిపోతాయి. వీటిని తప్పించుకోవాలి. ఉదయం 6 తర్వాత నిద్రపోవడం, ఇంట్లో అపరిశుభ్రత ఉంచడం, ఉదయం మొట్టమొదట డబ్బు తాకడం. 4. లక్ష్మీ కృప పొందేందుకు మనం పాటించాల్సిన నియమాలు. ఉదయం తలస్నానం చేయాలి. ఇంట్లో ఎల్లప్పుడూ తులసి మొక్కను పెంచాలి. లక్ష్మీ మంత్రాన్ని రోజూ జపించాలి. శుభాకాంక్షలతో దానం చేయాలి. ఈ చిన్న పని అంటే తులసి మొక్క ముందు దీపం వెలిగించడం. దీన్ని రోజూ ఉదయం 6 లోపు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి కిటికీ తట్టకుండా ఉండదు. మీరు దీన్ని ఒక్కరోజు ఆచరిస్తే మార్పును తానే గమనిస్తారు. ఈ విషయానికి మీకు ఉపయోగకరంగా అనిపిస్తే మీ కుటుంబ సభ్యులకు, మిత్రులకు షేర్ చేయండి. లక్ష్మీ కటాక్షం అందరికీ లభించాలి.